కార్యములు మనకు అస్సలు అర్థం కావు కదండి. లోన ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు, ఆఫీస్లో ఏం జరిగిందో మనకు అర్థం కాదు, వాళ్ళు ఏం డిస్కస్ చేసుకున్నారో మనకు అర్థం కాదు. దేవుడు అలా పరిస్థితుల్ని తారుమారు చేసేసాడు కదండి. మనకు జరగాల్సిన కార్యములు దేవుడు జరిగిస్తాడు. ఒక గర్భవతి తామారు అనే ఒక ఆమె ఉంది. యూదా వలన ఆమె గర్భం ధరించింది. అయితే కరెక్ట్గా డెలివరీ టైం వచ్చిందండి. డెలివరీ టైం వచ్చేసరికి తనకి గర్భంలో కవల పిల్లలు ఉన్నారు. కవల పిల్లలు ఉంటే మంత్రసాని వచ్చింది డెలివరీ చేయడానికి, నొప్పులు పడుతుంది ఆమె. సడన్ గా ఆ యొక్క డెలివరీ టైంలో ఒక చెయ్యి బయటకు వచ్చింది, ఒక బిడ్డ యొక్క చెయ్యి బయటకు వచ్చింది. బయటకు రాగానే మంత్రసాని ఏం చేసిందంటే, తినే ఫస్ట్ పుట్టాడు, తినే పెద్దోడు, తినే ప్రథమ సంతానం అని చెప్పి ఒక ఎర్ర నూలు తీసుకొని, అంటే దారం తీసుకొని ఆ బిడ్డ చేతికి కట్టేసింది. బయటకు వచ్చాక ఇద్దరిని డిస్టింగ్విష్ చేయడం కష్టం కదా, ఎవరు పెద్ద ఎవరు చిన్నోడు, ఎవరు ప్రధాన సంతానం ప్రథమ సంతానం అని చెప్పి గుర్తుపట్టడం కష్టం కాబట్టి చెయ్యి ముందు పెట్టాడు కాబట్టి వీడే మొదటివాడని చెప్పి వాడి చేతికి వెంటనే ఎర్రటి దారం కట్టేసింది అనమాట. కడితే కొంతసేపటికి ఆశ్చర్యం ఏంటంటే, వాడు చెయ్యో నాయన, అసలు నీ అన్నయ్య కదా ఫస్ట్ చెయ్యి పెట్టేశాడు కదా, వాడికి నేను ఎర్ర నూలు కట్టాను కదా, అసలు నువ్వెలా వచ్చావని చెప్పి ఆ యొక్క మంత్రసాని అంటుంది. చూద్దాం ఒక్కసారి ఆ యొక్క లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము 38వ అధ్యాయము, 38వ అధ్యాయము 28 నుంచి చదువుకుందామండి. నేను ఇప్పుడు చెప్పిన సంఘటన ఇక్కడ మనం చదవచ్చు చూడండి. ఆమె ప్రసవించుచున్నప్పుడు ఒకడు తన చెయ్యి బయటికి చాచెను గనుక మంత్రసాని ఎర్రనూలు తీసి వాని చేతికి కట్టి ఇతడు మొదటి బయటకు వచ్చిందని చెప్పెను. అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటకు వచ్చెను. అప్పుడు ఆమె నీవేల భేదించుకొని వచ్చితివనెను. అందుచేత అతని పేరు పెరేసు అని పేరు పెట్టెను. అతనికి పెరేసు అని పేరు పెట్టెను. తర్వాత 30వ వచనం. తర్వాత తన చేతికి తొగరుగల అతని సహోదరుడు బయటకు వచ్చెను, అతనికి జెరహు అని పేరు పెట్టబడెను. ఇక్కడ ఇద్దరు కవల్లో ఒకడు మాత్రం చేయి బయట పెట్టేసి నేను ముందు నేను ముందు అనుకుంటూ బయటకు వచ్చాడు. కానీ చూలాలి యొక్క గర్భంలో ఉన్న ఆ యొక్క బిడ్డ యొక్క ఎముకలు ఎలా ఎదుగుతాయో మనకు తెలియదు, గర్భంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. అలా ఎక్కడ కూడా డెలివరీ టైంలో అసలు లోపల ఏం జరిగిందో మనకు తెలియదు. రావాల్సిన వాడు బయటకు వచ్చాడు లాస్ట్కి. ఫస్ట్ ఎవరు రావాలి వాడే బయటకు వచ్చాడు, తనే పెరెస్సు. ఎందుకంటే పెరెస్సు ద్వారా యేసుక్రీస్తు యొక్క వంశావళి అక్కడి నుంచి మొదలవుతుంది. ఈ పెరెస్సు ద్వారానే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రావాలి. పెరెస్సు వంశం గురించి మనం చూడొచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత మత్తయి సువార్త మొదటి అధ్యాయం మీరు చదివినట్లయితే ఆ అధ్యాయంలో పెరెస్సు నుంచి ఇక్కడ యోసేపు వరకు కూడా ఆ యొక్క వారు ఎలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వారి పేర్లన్నీ మనం చూడొచ్చు. అంటే యేసుక్రీస్తు ఎక్కడి నుంచి మొదలవ్వాలంటే పెరెసు నుంచి మొదలవ్వాలి. దేవుని యొక్క చిత్తం అది. ఆ గర్భములో నుంచే దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ పెరేసు నుంచి నేను రావాలి అనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. తన అన్న క్రమంగా కాకుండా అక్రమంగా చేయి బయటకు పెట్టేశాడు. క్రమం ఏంటంటే తల బయటకు రావాలి, ఎవరికైనా తెలుసు కదా. ముందు తల వస్తే అది కరెక్ట్ డెలివరీ అనమాట. ముందు చెయ్యి వస్తే అది కరెక్ట్ డెలివరీ కాదు, అక్రమము. అయితే అక్రమంగా తను బయట పెట్టినప్పటికీ కూడా దేవుడు ఏం చేసి ఉంటాడు? ఇలా లోపలికి లాగేసి ఉంటాడు. నువ్వు కాదు వెళ్ళడం, నీ తమ్ముడిని మోసం చేసి నీ అన్నని మోసం చేసి నువ్వు బయటకు వెళ్ళినా నేను వెళ్ళనివ్వను అని చెప్పి లోపలికి లాగేసి, ఇప్పుడు నువ్వు వెళ్ళు పెరెసు, ఎందుకంటే నీలో నుంచి నేను రావాలి, నా చిత్తం అదే అని చెప్పి పెరెసుని బయటికి తీసుకొచ్చారు. మంత్రసాని అంటుంది, నువ్వు ఎలా భేదించుకొని బయటకు వచ్చావు? ఆశ్చర్యపోయింది మంత్రసాని. ముందు మీ అన్నయ్య కదా వచ్చాడు, చేతికి ఆ తాడున్నవాడు కదా రావాలి బయటికి, నువ్వెలా వచ్చావని చెప్పి మంత్రసాని చాలా ఆశ్చర్యపడి బ్రేక్ త్రూ, ఎలా నీకు బ్రేక్ త్రూ వచ్చింది అని అడుగుతుంది ఆ బిడ్డని. ఎలా నువ్వు భేదించుకుని రాగలిగావు, ఎలా నువ్వు బయటకు వచ్చేయగలిగావు, ఫస్ట్ ఎలా నువ్వు ప్రధాన సంతానం అయిపోయావు? వాడు ఎలాగో ట్రై చేసి చేయి బయట పెట్టేశాడు, వాడే బయటకు రావాలి, కానీ నువ్వెలా వచ్చేసావు అంటుంది కదా. ఫస్ట్ ఏమన్నది? నువ్వే ఫస్ట్ అని చెప్పి చేతికి తాడు కట్టేసింది కదా. లోకం కూడా అక్రమంగా వెళ్ళేవారిని, ఫస్ట్ నిలబడేవారిని, అక్రమంగా వెళ్ళి తప్పుడు త్రోవల్లో వెళ్ళి ఫస్ట్ నేనే అనుకునే వాళ్ళని ఇతనే ఫస్ట్, ఇతనే విన్నర్ అని ఫస్ట్ ఒక్కొక్కసారి అనౌన్స్ చేసేస్తూ ఉంటారు కదా. ఇతనే విన్నర్, ఇతను గెలిచాడు జీవితంలో అని చెప్పి అతనికి జేజేలు పలుకుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క ఉద్దేశములు ఎవరి పట్లయితే ఉన్నాయో, దేవుడు ఎవరి పట్లయితే ఎన్ని ప్రణాళికలైతే కలిగి ఉండి ఇతడు బయటకు రావాలి, ఇతను విన్నర్గా నిలబడాలి అనుకున్నాడో అతన్ని ఏదో ఒక రీతిగా ముందుకు తీసుకొని వస్తాడు. ఎలాగైతే చూలాలి గర్భంలోని ఎముకలు ఎదుగుతున్నాయో మనకి అర్థం కాదో, అలాగే దేవుడు తన చిత్తంలో ఉన్న వారిని, లేదంటే తన వాగ్దానం ఇచ్చిన వారిని, తన వాగ్దానం ఇచ్చి తన పట్ల మన పట్ల గొప్ప కార్యములు మన పట్ల కలిగి తన హృదయంలో కలిగి ఉన్న మనల్ని ఎలాగోలాగో విన్నర్గా జయోత్సాహంతో నిలబెట్టడానికి ఏదో ఒకటి దేవుడు కార్యము చేస్తూనే ఉంటాడు. ఆ కార్యములు మాత్రం మనకి కనిపించవు. మనల్ని మోసం చేసేవారిని చూసి, ఇతను నన్ను మోసం చేస్తున్నాడు కదా, నేను ఉండాల్సిన స్థానంలో ఇతను ఉన్నాడు కదా, నేను అనుభవించాల్సిన ఆశ ఇతడు అనుభవిస్తున్నాడు కదా, నాకు ఉండాల్సింది ఇతనికి వచ్చింది కదా మంచి పేరు, నేను కదా చేశాను ఇది, ఇతనికి పేరు వచ్చింది ఏంటి? చాలా సందర్భాల్లో మనం ఉన్న ఆ వర్క్ ఏరియాస్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, ఆ బిజినెస్ ఏరియాస్లో కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదేంటి, నేను కదా చేశాను, ఇతనికి మంచి పేరు వచ్చింది, నేను కదా చేశాను, ఇతనికి ప్రాఫిట్ వచ్చింది ఏంటి అనుకుంటా ఉంటాం. కానీ అక్రమముగా వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోదామని వెళ్ళి నుంచొని లోకమంతా ఇతనే గెలిచాడు అని చెప్పినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? క్రమము కోసం ఎదురు చూసిన వాళ్ళని, దేవుని మీద ఆధారపడిన వాళ్ళని తప్పనిసరిగా ముందు ఒక రోజున నిలబెడతాడు. లోపల ఏం జరుగుతుందో మనకి తెలియదు. నేను ఇప్పుడు చేయనది ప్రభా, ఏంటి ప్రభా నన్ను వదిలేసావా, నన్ను విడిచిపెట్టావా ప్రభా, నా కన్నీళ్ళు నువ్వు చూడట్లేదా ప్రభా, నేను ఎంత ప్రార్థన చేస్తున్నా నువ్వు వింటలేదా ప్రభా, ఎంత కన్నీరు కారుస్తున్నా నువ్వు చూడట్లేదా ప్రభా, నా అంగలార్పును నువ్వు చూడట్లేదు ప్రభా, ఇతను మోసం చేస్తున్నా నన్ను చూడట్లేదు ప్రభా, ఈమె మోసం చేస్తున్నా చూడట్లేదు ప్రభా, ఇతను ఇలా చేస్తున్నాడు ప్రభా చూడట్లేదా. ఎన్నో దేవుని దగ్గర మనం వెళ్ళగక్కుంటూ ఉంటాం. కానీ నేను ఇప్పుడు చేయనది నీకు తెలియదు, కానీ ఇక మీదట నువ్వు తెలుసుకుందు అంటూ దేవుడు ఏం చేస్తాడంటే మనం చూడకుండా చాలా చాలా కార్యములు జరిగిస్తూ ఉంటాడు. ఎలాగండి? చూలాలి గర్భంలో ఎముకలు ఎదుగు రీతిగా ఎలా ఎదుగుతున్నాయో మనకు తెలియదు. అలాగే దేవుడు మన జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడండి. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఎంతమంది నమ్ముతున్నారు? మీకు కనిపించకపోవచ్చు కానీ, మీరు చూడలేకపోవచ్చు కానీ, ఎందుకు అవుతుంది ఇలాగాని మీరు సందేహంతో ఉండుండొచ్చు, కానీ దేవుడు మాత్రం మీ పట్ల కార్యములు జరిగిస్తున్నాడు. ఒకరోజు మీరు చూస్తారు. ఒకసారి మళ్ళా చదువుకుందామా? ఈ లేఖన భాగాన్ని చదువుకొని, ప్రభా అవును తండ్రి, ఇక్కడ పెరెసు జీవితంలో నువ్వు చేసిన కార్యము నా జీవితంలో కూడా నువ్వు చేయబోతున్నావు అని చెప్పి మనందరం నమ్ముతూ ఒక్కసారి ఇది చదువుదాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 7వ వచనం. అందుకు యేసు, నేను చేయనది ఇప్పుడు మీకు తెలియదు కానీ ఇక మీదట మీరు తెలుసుకొందురు, ఇక మీదట మీరు తెలుసుకుందరు. చూడండి, అక్రమంగా వచ్చిన జెరహు వంశం గురించి మనం చూస్తే, జెరహు తర్వాత జబ్ది, కర్మి, ఆకాను. ఆకాను అనగానే మనకు అర్థమైపోతుంది. ఈ జెరహు వంశం నుంచి వచ్చిన ఆకాను ఏం చేశాడండి? చెయ్యకూడని పని, షీనారు పై వస్త్రం దాచకూడదు, ఏ యొక్క వస్తువు కూడా ఆ యొక్క కొల్ల సొమ్ములోంచి ఏది కూడా దాచిపెట్టకూడదు అన్నప్పుడు యెహోషువ నాయకత్వంలో వారు ఉన్నప్పుడు అది దాచిపెట్టుకున్నాడు. వెంటనే ఆకాను ఒక్కనే కాదు, జెరహు వంశం అంతటినీ కూడా రాళ్ళు వేసి కొట్టారు. ఆ యొక్క రాళ్ళు వేసి కొట్టి చంపిన లోయ పేరు ఏంటో తెలుసా అండి? ఆకోరు లోయ. జెరహు అక్రమంగా మొదలుపెట్టాడు, అక్రమంగానే చచ్చిపోయాడు. అక్రమంగా ఒక లోయలో తన యొక్క కుటుంబం అంతా, తన వంశం అంతా కూడా ఒక లోయలో పడి వారిని చంపేసి వాళ్ళ మీద రాళ్ళు వేశారండి. ఆ రాళ్ళ వేసినటువంటి ఆ లోయ పేరు ఆకోరు లోయ. మనం అనుకోవచ్చు, అబ్బా ఎంత బాగా వీళ్ళు పైకొచ్చేస్తున్నారు, మోసం చేసిన వారు, అబద్ధాలు ఆడిన వారు చాలా ప్రబలుతున్నారు, చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నారు, చాలా చక్కని ఆశీర్వాదములు వాళ్ళు కలిగి ఉన్నారు అని మనం అనుకుంటాం. కానీ వారి వంశం అలా చూసినప్పుడు వారికి ఏమి మంచి ఎండింగ్ లేదండి. ఆకోరు లోయలో వారి పడి చనిపోయారు. అయితే పెరసు వంశం మనం చూసినప్పుడు పెరసు వంశంలోంచి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు కదా. ఎవరైతే మోసగింపబడ్డారో, ఎవరైతే తృణీకరింపబడ్డారో, ఎవరైతే త్రోసివేయబడ్డారో, ఏమో పెరెసును లోపల తొక్కేయడానికి ఏం చేసి ఉంటాడు జెరహు? ఒక కాలుతో ఇలా తన్ను ఉంటాడు కదా. పెరెసు రావాలి, అయ్యా దేవుడికి నా పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాడు, నేను ప్రథమ సంతానంగా బయటికి రావాలంటే కాలుతో ఒకటి తన్ని ఇదిగో నేనే బయటకు వస్తానని చెప్పి ముందు చేయి బయట పెట్టుంటాడు. కానీ దేవుడు అది జరగనివ్వలేదండి. దేవుడు తన చిత్తాన్ని జరిగించాడు. పెరసునే ప్రథమ సంతానంగా బయటికి తీసుకుని వచ్చాడు. నేను ఇప్పుడు చేయనది మీకు తెలియదు కానీ ఇక మీదట మీరు తెలుసుకుందరు. నేను ఇప్పుడు చేయనది మీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందరు. కొన్ని కార్యములు మనం చూసి చాలా విసిగిపోతా ఉంటాం. ఎందుకు ఇలా జరగనిస్తున్నావు ప్రభువా, ఎందుకు ఇలా జరగాలి ప్రభువా, ఇలా జరగకుండా ఉంటే బాగుంటది కదా ప్రభువా అని చాలా సలహాలు దేవుడికి ఇచ్చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఒక్కటే మాట అంటాడు, నేను ఇప్పుడు చేయనది మీకు తెలియదు కానీ ఇక మీదట మీరు తెలుసుకుందరు, ఇక మీదట మీరు తెలుసుకుందరు. చూలాలి గర్భంలో ఈ ఎముకలు ఎలాగైతే ఎదుగుతాయో నా కార్యములు కూడా అలా ఉంటాయి అంటున్నాడు దేవుడు కదా. 9 నెలల ప్రయాణం కదా మా పాప.